Friends, my dear masters and my dear gods.
Shri గురుభ్యో నమః. గురూజీ, సముద్రాల వారు, స్వామీజీ వారు, మిత్రులందరికీ, ధ్యాన మిత్రులందరికీ నా నమస్కారం. వారు తొంభై నాలుగులో బాలాజీ సత్సంగంలో పత్రి గారు పది నిమిషాలు మాట్లాడాలన్నారు, మాట్లాడారు. ఆ సత్సంగం అయిన వెంటనే ఒక వారంకు ఎంతో పత్రిజీ నన్ను కలవడం జరిగింది. నా అదృష్టం. ఫస్ట్ నేను వారు చెప్పినట్టుగా సందేహం, ఇంకొక నా క్లోజ్ ఫ్రెండ్ వారి మేనమామ అవుతారు వరుస, వారు చెప్పారు పత్రిజీ కలిశారా అని. కలిశారు ఫ్రెండ్ అంటే నాకు మేనల్లుడు ఆయన, ఆయన ధ్యానం ధ్యానం అని పిచ్చిపట్టి తిరుగుతున్నారు అంటే నాకు ఆశ్చర్యం వేసింది. వెంటనే ఆయన చెప్పిన ఒక వారానికంతా మరలా పత్రి గారు రావడం జరిగింది. అక్కడి నుంచి వారిని నేను రిక్వెస్ట్ చేసుకున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి, మా హోటల్లో ఉండండి అని. అయినా వారు వచ్చిన దాదాపు ఒక సంవత్సరం దాకా నేను ధ్యానం చేయలేదు. వారు చెప్పినట్టుగా డబ్బులు తీసుకుంటారా, ఎందుకంటే కొన్ని ఆర్గనైజేషన్స్ ఉంది మీకు అన్నీ. నా ఒక్క సంవత్సరం వారిని అబ్జర్వ్ చేశాను, ఒక్కరి దగ్గర ఒక రూపాయి వారు తీసుకోలేదు. నాకు అనుభవాలు లేదు, కానీ ఆనందం ఉంది, అదే ఇంపార్టెంట్. ఎప్పుడు కొంచెం మనసు కష్టంగా భారంగా ఉంటే హాయిగా కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆనందంగా ఉంటుంది, ఆ బాధ కూడా తొలగిపోతుంది. వారు చెప్పినట్టుగా ఆరోగ్యమే మహాభాగ్యం. డెఫినెట్గా ఆరోగ్యం కుదుట పడుతుంది, ఆనందం ఉంటుంది, ముఖ్యం అది. వారికి ఎప్పుడు నేను కృతజ్ఞతతో ఉంటాను. Thank you. ఇంకొక నిమిషం సుధాకర్ ప్రభాకర్ చెప్పాలి తప్పదు. నేను ఒక త్రీ పత్రిజీ గారితో ఒకసారి వచ్చాను. ఒక నాలుగైదు పిరమిడ్ చిన్న చిన్న రూమ్స్ మాదిరిగా కట్టారు. అప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అయి అవుతానే వెంటనే అప్పుడు ఒక దాదాపు ఒక పదహైదు ఇరవై మంది దాకా వచ్చారు.
అందరికీ పాపం వాళ్ళ భార్య ఇద్దరు కలిసి మా అందరికి భోజనాలు వాళ్ళే తయారు చేసి మాకు వడ్డించారు. అది నిజంగా ఆనందదాయకం. ఏమంటే నా నమ్మకం ఏమంటే ఎక్కడ అన్నదానం జరుగుతుందో అక్కడ ఆటోమేటిక్గా అభివృద్ధి చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆనందంగా భోంచేసి ఆ ఆనందంగా ఉన్న ఆత్మ, ఆ ఆశీర్వాదం చూడండి. వాళ్ళ ఇద్దరికి, వారితో పాటు వాళ్ళ సతీమణులు ఇద్దరికీ కూడా నేను thanks చెప్పాలి. ఇంత గ్రోత్ వచ్చిందంటే నిజంగా వారు చాలా కష్టపడ్డారు, చాలా బాగా చేస్తున్నారు. సర్వం వాళ్ళు త్యాగం చేసి వాళ్ళకి నా యొక్క కృతజ్ఞతలు. Thank you so much.
మన మూల స్తంభమైన భీమస్ రఘు గారు గట్టిగా చప్పట్లు కొడదాం మనం. Thank you very much sir for wonderful support for all of us all these years.